నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు షుగర్ పేషెంట్లు పెరిగిపోతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. వివరాల్లోకి వెళితే, కువైట్లోని 105 డయాబెటీస్ క్లినిక్లలో 2022వ సంవత్సరంలో 9,33,000 మంది షుగర్ పేషెంట్లు హాస్పిటళ్లను విజిట్ చేశారని చెప్పి, సగటున రోజుకు 3,871 మంది షుగర్ పేషెంట్లు హాస్పిటళ్లను సందర్శించారని చెప్పి ఆరోగ్య మంత్రిత్వ శాఖ తన యొక్క తాజా నివేదికలో వెల్లడించింది. 2023, 2024లో ఈ యొక్క సంఖ్య ఇంకా భారీగా పెరిగి ఉంటుందని చెప్పేసి ఆరోగ్య మంత్రిత్వ శాఖ అంచనా వేస్తూ ఉంది. 2022వ సంవత్సరంలో డయాబెటీస్ క్లినిక్లకు వచ్చిన మొత్తం సందర్శనలో కువైట్ రోగులు 46% మంది ఉన్నారని చెప్పి, మిగిలిన వారు 54% మంది ఇతర దేశాలకు సంబంధించిన ప్రవాసులే ఉన్నారు. ఫర్వానియా హెల్త్ డిస్టిక్ లో అత్యధికంగా 25.1% మంది సందర్శకులు వచ్చారని చెప్పేసి, అయితే ముబారక్ ఆల్ కబీర్ లో అత్యల్పంగా 10.4% మంది షుగర్ పేషెంట్లు హాస్పిటల్కు వచ్చినట్లు మంత్రిత్వ శాఖ వెల్లడించింది. కాబట్టి కువైట్ లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ఆరోగ్యం పైన దృష్టి పెట్టండి అన్న. కువైట్కు వచ్చిన తర్వాత చాలా మందికి కామన్ గా వచ్చే రోగాలు ఏంటంటే షుగరు, బీపీ, అలాగే అధిక బరువు, అలాగే మనం చూసుకుంటే డస్ట్ అలర్జీ గాని అస్తమా గాని ఇవన్నీ చాలా కామన్ గా వస్తూ ఉంటాయి. కాబట్టి వీటి పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.